ముందుగా మా కస్టమర్లందరికీ నూతన సంవత్సరం మరియు రాబో Sankranti శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతికి మన సత్యం ఫోటో స్టూడియో వారి Super K సూపర్ మార్కెట్ నందు bumper offers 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 offers. ఎటువంటి Offers అంటే వాటి ధరలు చెప్తే ఆశ్చర్యపోవడం మీ వంతవుతుంది. ఒకసారి ధరలు తెలుసుకుందాం. బాంబినో వర్మిసిల్ కేవలం యాభై రూపాయలు మాత్రమే, ఎనిమిది వందల యాభై గ్రాములు. లలిత ఇడ్లీ రవ్వ, మంచి బ్రాండ్ గల లలిత ఇడ్లీ రవ్వ నలభై నాలుగు రూపాయలు మాత్రమే. బెల్లం కేజీ నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. మంచి క్వాలిటీ గల బెల్లం నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Anantapur జిల్లాలో ఎక్కడ ఎవరు బెల్లం కేజీ నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్నపూర్ణ ఐదు కేజీల గోధుమ పిండి రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు మాత్రమే. అన్నపూర్ణ ఐదు కేజీల గోధుమ పిండి కేవలం రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు మాత్రమే. మరియు పర్చున్ ఐదు లీటర్ల క్యాన్ కేవలం ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు మాత్రమే. బయట మార్కెట్లో ఎక్కడైనా సరే ఏడు వందల ఎనభై రూపాయలు నడుస్తుంది. అలాంటిది Sankranti ఆఫర్ కింద సన్ఫ్లవర్ ఆయిల్ కేవలం ఐదు లీటర్లు ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నాం. డాబర్ రెడ్ టూత్ పేస్ట్ పెద్ద పేస్టు రెండు వందల ఆరు ఎంఆర్పి మనం నూట ముప్పై నాలుగు రూపాయలకి ఇస్తున్నాం. తర్వాత ఆశీర్వాద్ కారం పొడి అర్ధ కేజీ నూట ముప్పై నూట నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం. ఆశీర్వాద్ కారం పొడి అర్ధ కేజీ నూట నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం. పారాచూట్ కొబ్బరి నూనె రెండు వందల తొంభై ఆరు ఎంఆర్పి గల ఆరు వందల ఎంఎల్ పారాచూట్ కొబ్బరి నూనె మన కేవలం రెండు వందల పన్నెండు రూపాయలకి ఇస్తున్నాం. మైసూర్ శాండల్ ఒరిజినల్ సోపు అంటే ఇందులో మూడు సబ్బులు ఉంటాయి. రెండు వందల నలభై మూడు ఎంఆర్పి గల మైసూర్ శాండల్ సబ్బులు మనం కేవలం రెండు వందల పన్నెండు రూపాయలకి ఇస్తున్నాం. మైసూర్ శాండల్ గోల్డ్ తొంభై రూపాయలు పై బయట ఎంత అమ్ముతున్నారు, మనం ఎనభై రూపాయలకి ఇస్తున్నాం. మరియు తాజ్మహల్ టీ రెండు వందల ముప్పై ఐదు రూపాయల ఎంఆర్పి గల తాజ్మహల్ టీ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం. మరియు ఎం టూ ఎంటీఆర్ గులాబ్ జామ్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, బయట నూట నలభై ఐదు రూపాయలు, మన షాపులో కేవలం Sankranti ఆఫర్ కింద నూట ఇరవై రెండు రూపాయలకి ఇస్తున్నాం. ఇవే కాదండి, ఇంకా మన షాప్లో ప్రియా గోల్డ్ పామాయిల్ కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే. ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ కేవలం నూట ముప్పై రూపాయలు మాత్రమే. మరియు లక్కీ డ్రాలో ఎవరైతే ఈ నెల పద్నాలుగో తేదీ లోపల రెండు వేల ఐదు వందల రూపాయలు షాపింగ్ చేస్తారో లక్కీ డ్రాలో వారికి బండి, కూలర్లు, బంగారు, టీవీలు మరి కుక్కర్లు అన్నీ కూడా అందిస్తున్నాము. కనుక గుర్తించుకోండి, ఈ నెల Sankranti పద్నాలుగో తేదీ లోపల రెండు వేల ఐదు షాప్ రెండు వేల ఐదు వందల రూపాయలు షాపింగ్ చేయండి. బంపర్ డ్రాలో పాల్గొనండి. లక్కీ బహుమతులు మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇవే కాదండి, ఎన్నో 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 ఆఫర్లు. బయట ఎక్కడైనా సరే మీరు విచారించుకొని మా షాపుకు రండి. సమయం లేదు మిత్రమా. బంగారాన్ని, లక్ష్మీదేవిని మరియు మీ ఇంటికి వచ్చే డబ్బును కోల్పోతారు. ఒక్కసారి ఆలోచించుకోండి. మా అడ్రస్ కెనరా బ్యాంక్ పక్కన, సత్యం ఫోటో స్టూడియో, తిమ్మంపల్లి. ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు షాపింగ్ రండి. మా షాప్లో ధరలు చూడండి, వ్యత్యాసాన్ని గమనించండి. మంచి క్వాలిటీ గల సరుకుల కోసం విచ్చేయండి. సత్యం ఫోటో స్టూడియో వారి super K సూపర్ మార్కెట్ నందు, కెనరా బ్యాంక్, తిమ్మంపల్లి.